మ్యాడీ శ్రీయ వాళ్ళ నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ చిన్నమ్మ అయితే ఎంగేజ్మెంట్ ఉంగరాలు తీసుకొని వస్తుంది. ఆ ఉంగరాలు తీసుకొని వచ్చి పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు ఆ ఉంగరాలు వాళ్ళిద్దరికి ఇవ్వండి అని చెప్పి అక్కడ ఉన్న లోహిత అంటుంది. దాంతో అక్కడ ఉన్న పంతులు గారు అయితే ఆ ఉంగరాలు ఓపెన్ చేసి చూస్తారు. చూసేసరికి ఆ బాక్సుల్లో ఉంగరాలు ఉండవు. ఇక రింగ్స్ లేకపోవడంతో అక్కడ ఉన్న పంతులు గారు అయితే అదేంటమ్మా ఉంగరాలు లేకుండా నిశ్చితార్థం ఎలా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు మీరు మాట్లాడేది, ఉంగరాలు లేకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే ఏంటి ఉంగరాలు మిస్ అయ్యాయా, ఎలా మిస్ అవుతాయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మ్యాడీ వాళ్ళ నాన్నమ్మ కూడా ఇందాకలా చూసాం కదా, ఇప్పుడు ఎలా మిస్ అయ్యాయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే కక్కుర్తి పడే వాళ్ళు తీసేస్తారు కదా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే కక్కుర్తి పడే వాళ్ళు ఎవరు ఉన్నారు, అయినా నిశ్చితార్థం ఆపాలని ఎవరికి ఉంటుంది, అందరూ ఇష్ట ప్రకారంగానే ఈ నిశ్చితార్థాన్ని జరుపుతున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే లేదు, ఈ ఎంగేజ్మెంట్ జరగడం ఇక్కడ ఒకరికి ఇష్టం లేదు, అందుకే వాళ్ళే కక్కుర్తిపడి ఆ ఉంగరాలను తీసేశారేమో అని చెప్పి లోహిత అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే చిన్ని వైపే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అవును లోహిత, నాకు ఎందుకో అనుమానంగా ఉంది, ఆ రింగ్స్ తీసింది ఈ మధుయే అయి ఉంటుంది అని చెప్పి శ్రీయ అంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మధు అలాంటి పని చెయ్యదు అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు, నేనేం తప్పు చేయలేదు అని చెప్పి మధు అంటూ ఉంటుంది. అయినా సరే వాళ్ళెవరూ కూడా నమ్మకుండా లోహిత వీళ్ళందరూ కూడా మధునే అంటూ ఉంటారు. ఇక ఉంగరాలు తీసింది ఎవరు?